నమస్తే, welcome to Aadhan. నమస్తే గంగాధర్ గారు.
నమస్కారం అండి.
గంగాధర్ గారు, నిన్న వివేకానంద రెడ్డి కుమార్తె సునీత ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఒక అంశం మీద అయితే ఆవిడ గట్టిగా మాట్లాడటం జరిగింది. తన తండ్రిని జగన్మోహన్ రెడ్డి కొట్టాడు, దాడి చేశాడు గతంలోనే, ఇప్పుడు కాదు, రెండు వేల తొమ్మిది కన్నా ముందే అని చెప్పేసి క్లియర్గా స్టేట్మెంట్ ఇచ్చింది. సో ఇదే అంశం గతంలో కొంతమంది కొన్ని కొన్నిసార్లు ప్రస్తావించారు. సరే, శంఖంలో పోస్తే కానీ తీర్థం అన్నట్లుగా ఇప్పుడు సునీతే ప్రస్తావించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అసలు ఈ అంశాన్ని ఎలా చూడాలి? ఇది ఫేకు, అబద్ధం చెప్పిందని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉంటారు.
ఫస్ట్
దానికి తగ్గట్టుగా మీ విశ్లేషణ ఏంటి, మీ అవగాహన ఏంటి?
ఫస్ట్ వచ్చేసరికి నిన్న ఆవిడ స్టేట్మెంటు ఆవిడ చెప్పిన తర్వాత నాకు వెంటనే అనిపించింది ఏంటి అంటే, అసలు ఆ టైంలో వివేకానంద రెడ్డి సునీత రెడ్డికి ఏమని చెప్పుంటాడు అని అనేసి. ఎందుకంటే కూతురు ఆవిడ అడిగి ఉంటుంది, నాన్న ఎందుకు రిజైన్ చేసి ఉంటావు అని అనేసి. ఎందుకు రిజైన్ చేసి ఉంటావు? ఇప్పుడు ఎంపీ ఆయన డాక్టరు, ఆమె డాక్టర్ అయితే ఉండొచ్చు, కానీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళిద్దరూ ఫాదర్ అండ్ డాక్టర్ అనమాట, నార్మల్ ఫ్యామిలీ లాగానే ఉంటారు.
అవును అవును అంతే కదా.
ఎందుకు రిజైన్ చేసి ఉంటావు అని అనేసి అంటే, ఎందుకు రిజైన్ చేసావంటే ఆయన ఉండేసి జగన్ నన్ను కొట్టాడమ్మా అందుకని చేశాను అని చెప్పగలుగుతాడా? ఎందుకంటే ఏ కూతురికి కూడా ఏ తండ్రి చెప్పుకోలేడు. అది ప్రతి ఒక్కళ్ళు ఒక హీరో లాగానే ఉండాలి ఇది ఇది అనేసి అనుకుంటారు అనమాట. మీకు నాకు అప్పుడు ఏంటంటే రౌడీ ఫె అవును, నాకు అప్పుడు ఇమీడియట్గా రౌడీ ఫెలో సినిమా ఒకటి గుర్తుకొచ్చింది, నారా రోహిత్ అనమాట.
రెండు వేల నాలుగు తర్వాత కదా ఇది జరిగింది.
మీకు అందులో ఒక సీన్ ఉంటుంది ఏంటంటే, కొందరు రౌడీలు వచ్చి అతను జర్నలిస్ట్ అనమాట, అతన్ని కొడతంటే అతని చిన్న పిల్ల చూస్తుంది. చూస్తే అటు నా కూతురు నన్ను చూస్తా చూస్తుంది, వేరే వాళ్ళు కొడుతుంటే అది చూడకూడదు, ఎలా చెప్పాలి అని అనేసి అని అతను ఉండేసి, లేదమ్మా మేమిద్దరం ఫ్రెండ్స్ అమ్మా అందుకే కొట్టుకుంటున్నాం అమ్మా అని అనేసి చెబుతూ ఉంటాడు అనమాట. మీకు నారా రోహిత్ తర్వాత డైలాగ్ ఉంటుంది అనమాట. ఏంటి అంత అసలు ఇది ఎంత హ్యూమిలియేషను, కూతురు ముందు తండ్రిని కొడుతుంటే అతను చెప్పుకోలేని పరిస్థితి, నా ఫ్రెండ్ కొడుతున్నాళ్లే అని చెప్పుకోవటం, ఇంతకు మించిన హ్యూమిలియేషన్ ఎవరికి ఉండకూడదు అని అనేసి. సేమ్ మీకు ఆ రోజు ఏమని చెప్పుంటాడు ఈయన, ఎందుకు రిజైన్ చేశావు అని అనేసి అంటే, మన జగన్ రెడ్డి అమ్మ మన వారసుడమ్మ, ఆయన కోసం ఇది చేశానమ్మా అని అనేసి అబద్ధమే ఖచ్చితంగా చెప్పుంటాడు అని అనేసి నేను అనుకోవటం. ఆ తర్వాత ఒక రెండు మూడు రోజులకైనా కానీ ఆవిడకి నిజం తెలిసి ఉండ నిజం తెలిసిన తర్వాత ఎలా ఫేస్ చేశాడు, ఖచ్చితంగా ఎదురు పడతారు కదా.
ఖచ్చితంగా.
సో అప్పుడు ఆయనకు కూడా తెలిసే ఉంటుంది, నా కూతురికి కూడా తెలిసిపోయింది నన్ను ఒకళ్ళు కొట్టారు అని అనేసి, నేను అబద్ధం చెప్పాను, ఇప్పుడు నా కూతురు ఎదురుగా ఉన్నాను, ఏంటి అసలు అది ఒక దారుణమైన హ్యూమిలియేషన్ అనమాట, ఎవరికి రాని రాకూడని పరిస్థితి, అటువంటి పరిస్థితి వచ్చిందనమాట.
అవును. కానీ దీన్ని ఎందుకు నమ్మాలి అని చెప్పేసి అడిగితే
మీకు ఇదివరకు కూడా ఇది మొత్తం ఉందన్నమాట. ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ చూస్తే ఖచ్చితంగా ఎవరైనా నమ్ముతారు, అందులో ఎవరికి డౌట్ లేదు, First thing.
ఓకే.
And ఇంకొకటి వచ్చేసరికి ఆ టైంలోనే హర్షకుమార్ గారు అని అనేసి అమలాపురం మాజీ ఎంపీ అనమాట, ఆయన క్లియర్గా ఫేస్బుక్లోనే క్లియర్గా రాశాడు అనమాట.
అవును,
ఆ రోజు ఉండేసి ఈయన వివేకానంద రెడ్డిగా ఆయన సాయి ప్రతాప్ గారు అనేది, సాయి ప్రతాప్ గారు వచ్చేసరికి రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారికి ఫ్రెండ్, రాజంపేట ఎంపీ అనమాట.
మేకా సాయి ప్రతాప్. రాజంపేట.
వాళ్ళిద్దరు కూర్చొని మాట్లాడుకుంటుంటే సడన్గా ఫోన్ వచ్చిందంట అహ్మద్ పటేల్ నుంచి సాయి ప్రతాప్కి. వచ్చేస్తే వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాడంట. ఏంది ఎక్కడికి వెళ్తున్నావు ఏంది ఇది అంటే, ఈయన వివేక గారు ఏందో సడన్గా వచ్చేసి రిజైన్ చేసేసి సోమనాథ్ చటర్జీ గారికి లేఖ ఇచ్చిపోయాడంట. ఆయన ఈయనకి ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే సోనియా గారు ఈయనకి అహ్మద్ పటేల్కి చెప్పి అసలు ఏంది ఇది, ముందు అర్జెంటుగా వివేకానంద దేశరండి అని అనేసి అంటున్నారు అని అనేసి. ఈయన వివేకాకి ఫోన్ చేస్తే సాయి ప్రతాప్ నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను అని అనేసి అన్నాడంట. నువ్వు వాగు అని అనేసి ఇంకా ఫాస్ట్గా వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయి తీసుకొని వచ్చారంట. తీసుకొని వచ్చి సోనియా గాంధీ గారి ముందు పెట్టారంట. పెడితే ఎందుకు రిజైన్ చేసావు, కనీసం మాకు చెప్పాలి కదా, నిన్ను ఎంపీని చేసింది మేం కదా, టికెట్ ఇచ్చింది మేము, మాకు ఎవరికి చెప్పకుండా నువ్వు ఏ రకంగా రిజైన్ చేసావు అని అనేసి అడిగారంట. అడిగితే అప్పుడు సేమ్ ఆయన కళ్ళజోడు తీయించి, ఇలా జగన్మోహన్ రెడ్డి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాడు, చెయ్యి కూడా చేసుకున్నాడు, నా చుట్టాల ముందు చెయ్యి చేసుకుంటే నాకు పరువు తక్కువగా ఉంది.
కళ్ళజోడు తీయటం ఏంటి?
కళ్ళజోడు ఇక్కడ ఆయనకు అప్పటికి దెబ్బ తగిలే ఉందన్నమాట. జగన్మోహన్ రెడ్డి గారు చెంప మీద కొట్టారంట.
ఓకే,
కొడితే ఆ వాత పడింది ఇక్కడ ఆయనకి, సమ్మ ఇక్కడ గుచ్చుకుంది.
గోరు గుచ్చుకుందా?
ఆ వాత అంతే ఉండి అది చూయించారనమాట.
ఓకే, కళ్ళజోడు తీసి సోనియా గాంధీకి చూపించు.
కళ్ళజోడితే సోనియా గాంధీకి చూయించి నన్ను ఇలా కొట్టారండి అని అనేసి ఏడ్చాడంట. ఏడ్చాడంట. ఏడిస్తే వెంటనే అప్పుడు సోనియా గాంధీ రాజశేఖర రెడ్డికి ఫోన్ చేసి మర్యాదగా అదుపులో పెట్టుకో నీ కొడుకుని, ఎట్టంటే అట్ట బిహేవ్ చేస్తే ఊరుకునే పరిస్థితి ఏం కాదు అని అనేసి. మీకు అందుకే ఆ తర్వాత కూడా ఆ తర్వాత కేవీపీ రామచంద్రరావు రాజ్యసభ అనమాట అవ్వాల్సిందే. నీకు రాజ్యసభ ఇవ్వలేదు కేవీపీ రామచంద్రరావు గారికి. ఇది చాలామంది గుర్తుండే ఉంటుందో లేదో కానీ ఏదైతే ఇట్ట చేశాడు జగన్మోహన్ రెడ్డి, అలాగే వీళ్ళు మాకు తెలియకుండానే వీళ్ళు పెద్ద డిక్టేటర్ లాగా ఎంపీ స్థానాన్ని మార్చి కొడుక్కించుకోవాలి అని చూస్తున్నాడు అనే ఉద్దేశంతో మీకు ఫస్ట్ లిస్ట్లో ఈయన కేవీపీ రామచంద్రరావు గారికి పెడితే రాజ్యసభ ఇవ్వలా.
ఓకే, అదేంటి దానికి దీనికి సంబంధం ఏంటి?
బట్ నీకు రాజశేఖర రెడ్డి మాట కదా, నీకు ఈ రా ఇదే రాజశేఖర రెడ్డి తన
దానికి కేవీపీ రామచంద్రరావుని ఎలా బాధ్యం చేస్తారు?
కేవీపీ రామచంద్రరావుకి ఇచ్చినా కానీ రాజశేఖర రెడ్డి మాట నెగ్గినట్టు కదా.
ఓకే,
ఈ ఈ రాజశేఖర రెడ్డి తన ఇష్టం వచ్చినట్టు తన ఏందో పెద్ద డిక్టేటర్ లాగా ఇది అనుకుంటున్నాడు, మనకి చెప్పకుండా ఎంపీ సీటు మార్చిపోయాడు. ఆ కోపంతో నెక్స్ట్ కేవీపీ రామచంద్రరావు కూడా రాజ్యసభ ఇవ్వలేదు. ఆ తర్వాత ఇచ్చారు రాజ్యసభ అతనికి అనమాట. ఫస్ట్ దాంట్లో ఇవ్వలేదు, ఇవ్వకపోతే గౌరవ సలహాదారుగానో పెట్టుకున్నాడు అనమాట. సో అది ఆ రోజు హర్ష్ కుమార్ గారు చెప్పారనమాట క్లియర్గా ఇది జరిగింది ఆ రోజు అని. అలాగే నిన్న ఎపిసోడ్లో కూడా అదే చెప్పింది. ఏంటంటే ఆవిడ సునీత గారు చెప్పింది, సో ఆయన స్పీకర్ గారికి లెటర్ ఇచ్చాడంట రిజైన్ అనేసి. ఏంటి నాకు సోనియా గాంధీ గారు కానీ అహ్మద్ అప్పుడు అహ్మద్ పటేల్ గారు కీ రోల్ కదా సోనియా గాంధీ గారు, అహ్మద్ పటేల్ కానీ నాకు ఎవరు చెప్పలేదు మీరు రిజైన్ చేస్తారని, ఎందుకు రిజైన్ చేస్తున్నారు ఏంటి అని అనేసి అంటే నేను దీన్ని తీసుకోను అని అనేసి అంటే ఈయన కళ్ళజోడు తీసాడంట.
అవును.
కళ్ళజోడు తీసి చూయించి నా పరిస్థితి అర్థం చేసుకోండి అని దండం పెట్టి వచ్చాడంట. దండం పెట్టి వెంటనే అసలు ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు ఆయన, అసలు ఉండలా.
వెంటనే అది నిమిషాల మీద ఇదంతా జరిగేసి వీళ్ళు ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకుని వచ్చారనమాట.
ఇదంతా రాజశేఖర రెడ్డికి తెలిసి జరిగిందా తెలియక జరిగిందా?
తెలియకుండా ఎందుకు జరిగిద్ది అంటే మీకు ఒక తమ్ముడిని కొడితే ఆయన ఏం చేస్తున్నాడో కానీ మీకు వచ్చేసరికి రోసయ్య గారు కూడా అన్నారు,
కానీ రామలక్ష్మణులు కాదు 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 రామలక్ష్మణులు లాంటి వాళ్ళు అన్న అడుగుజాడల్లో నడుస్తారు. వివేకానంద రెడ్డి ఈయన ఎంపీగా ఉంటే ఆయన ఎమ్మెల్యే, ఆయన ఎంపీగా ఉంటే ఈయన ఎమ్మెల్యే, ఒకే మాట ఒకే బాట ఒకే ఆత్మ అని చెప్పేసి అన్నప్పుడు తన కొడుకు తన తమ్ముడి మీద చేయి చేసుకుంటున్న అంశం విషయం తెలిస్తే ఊరుకుంటాడా?
ఊరుకోక ఏం చేస్తారండి. ఇప్పుడు వచ్చేసరికి ఒకటి మీరు ఇప్పుడు చూడండి అండి, ఇప్పుడు వివేకానంద రెడ్డి మడ్డ చనిపోయాడు కదా, చంపేశారు అని అనేది తెలుసు కదా, ఎవరు ఆ మా వాళ్ళని కాపాడుతుంది అని అనేది కూడా వాళ్ళ చెల్లెళ్ళే బయటకు వచ్చి చెబుతున్నారు కదా. మరి ఈరోజు విజయలక్ష్మి గారు ఉన్నారుగా, విజయలక్ష్మి గారు మరి ఏమన్నా కొడుకు పేరు మీద కొడుకుని కానీ ఏదైనా మందలించడం కానీ ఏదైనా చేయటం కానీ ఏమైనా చేస్తున్నారా? ఏం చేస్తుంది ఆవిడ? దూరంగా వెళ్ళిపోయి ఉంది. ఇంకా చెప్పలేక ఆవిడ అటు కొడుకు ఇటు కూతురు అని అనేసి చెప్పలేక అమెరికా వెళ్ళి దూరంగా ఉందన్నమాట. సేమ్ రాజశేఖర రెడ్డి ఏం చేశాడు, ఈయన దూరంగా పెట్టాడు. మీకు రోసయ్య గారు ఒక ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు చూడండి, ఏంటంటే ఈ ఇతను చేసే ఇవన్నీ తట్టుకోలేక రాజశేఖర రెడ్డి ఇతను తీసుకెళ్లి బెంగళూరులోనో ఇది పెట్టాడంట.
అవును అవును.
విజయలక్ష్మి గారు ఇతని దగ్గరకు వచ్చి బాధపడింది, రోసయ్య గారి దగ్గరకు వచ్చి ఉన్న ఒక్కగానొక్క కొడుకు ఇక్కడ ఉంచకుండా అక్కడికి వెళ్ళి పంపిస్తున్నాడు, ఈ ఇంటికి రావద్దని ఆంక్షలు పెట్టాడు అని అనేసి. సో సేమ్ అనమాట. ఇప్పుడు వాళ్ళ తల్లి ఇతని తల్లికి
ఆంక్షలు పెట్టేంత పరిస్థితి అక్కడ ఉన్నప్పుడు మరి ఇక్కడే ఉంచి కంట్రోల్ చేసుకోవచ్చు కదా. ఆంక్షలు పెట్టి బెంగళూరు పంపించి అనేటటువంటి సత్తా ఉన్నప్పుడు ఆయన బెంగళూరు పంపించింది వాస్తవం, అక్కడ యలహంక ప్యాలెస్ ఇవన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉన్నాయి. సో రాజశేఖర రెడ్డి కొడుకుని కంట్రోల్లో పెట్టి నువ్వు బెంగళూరు ఆంధ్ర రావడానికి వీల్లేదని చెప్పేసి డిక్టేట్ చేయగలిగేటటువంటి పరిస్థితి, అదుపాజ్ఞల్లో పెట్టుకునే పరిస్థితి ఉన్నప్పుడు అదేదో ఇక్కడే ఉంచి చేయొచ్చు కదా.
ఇక్కడ కంట్రోల్ చేయలేకనే అక్కడికి పంపిస్తే అక్కడ తను చేసుకునేదేదో తను కొంతమేర ఇది తగ్గుద్ది అనే దాంతో అన్నమాట. సో ఇక్కడ కంట్రోల్ చేయలేకనే ఇక్కడ అంతెందుకండి, సత్యం రా సత్యం
ఒకవేళ సోనియా గాంధీ ఆ వార్నింగ్ ఇచ్చి ఉండకపోతే పరిస్థితి ఇంకోలా ఉండేదా?
సోనియా గాంధీ గారు వార్నింగ్ ఇవ్వలేదు అనుకోండి, వివేకానంద రెడ్డి గారు రిజిగ్నేషన్ అయిపోయేది, ఆయన అప్పుడు కడప ఎంపీగా పోటీ చేసి ఉండేవాళ్ళు. సేమ్ మీకు అర్థమవుతా ఉంది కదా. ఇప్పుడు వాళ్ళ తల్లి గారు బయటికి వెళ్ళిపోయారు చెప్పలేక, అప్పుడు తండ్రి గారు ఈయన బయటికి పంపించారు అని అనేసి చెబుతా ఉన్నారు. ఆయన అక్కడ నుంచే మళ్ళీ ఆపరేట్ చేసుకుంటా ఉన్నారు. ఆయన రాజశేఖర రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే ఏదైతే ఈ అరాచకాలు లేకపోతే ఇట్లాంటివి ఉన్నాయో నా కళ్ళ ముందు జరగకుండా ఉంటే నా పరువు నిలబడిద్ది కదా అని అనేది ఆయన ఇంటెన్షను. ఇతను చేసేది ఎలాగో చేస్తాడు, అదేదో నా కళ్ళ ముందు జరగకుండా ఉందనుకోండి, అప్పుడు నేను బయటికి వెళ్ళేసి నాకు తెలియదు నాకు తెలియదు అని చెప్పుకోవచ్చు. దానికోసం అని అనేసి ఇతన్ని అక్కడ బయటికి పంపించాడు అనమాట. అంతేగాని ఇవన్నీ తెలియక కాదు, అంతగా కావాల్సింటే జైల్లో పెట్టించవచ్చు కదా, ఆయనకు అంత పవర్ ఉంది కదా. సో అలాంటిదేం లేదు. అంతెందుకు వేరే ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ కూడా చేయి చేసుకున్నాడు అని అనేది రాజు కమ్యూనిటీలో బాగా చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే,
సత్యం రామలింగరాజు గారి మీద ఏదో చేశారు అని అనేది చాలా పెద్ద ఎస్ అది ఉంది అని అనేసి చాలామంది చెప్తూ ఉంటారు.
జగన్మోహన్ రెడ్డి
మీకు అంతెందుకు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు గెలవగానే ఈయన సత్యం రామలింగరాజు గారు సత్యం రామలింగరాజు గారు ఓన్గా ఎఫ్బి కానీ లేకపోతే లింక్డ్ఇన్ కానీ ఎందులోనో చూశాను, ఆయన పోస్ట్ పెట్టారు, ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు రాబోతున్నాయి, ఇక డిక్టేటర్షిప్ లా అండ్ ఆర్డర్ అనేది కంట్రోల్లో ఉండబోతుంది, ఎవరికి వాళ్ళు వ్యాపారాలు ఫ్రీగా చేసుకోవచ్చు, ఎవరి దౌర్జన్య కాండలకి భయపడాల్సిన పని లేదు అనే మీనింగ్ వచ్చేటట్టు ఆయన పెట్టారనమాట. అది పాపులర్
సో అంటే ఈ చేయి చేసుకునేటటువంటి నేచర్ ఈయనకి మొదటి నుంచి ఉంది ఎందు ఎందుకంటే ఇప్పుడు సో తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా చాలామంది సోషల్ మీడియాలో ఏదో ఒక సందర్భంలో తండ్రిని ప అన్నం తినే కంచంతో కొట్టాడని చెప్పేసి సరే, అది మన మనం ఎవరం కళ్ళతో చూసింది కాదు, కానీ ఒక ప్రచారం అయితే ఉంది.
ఉంది. మీకు అంతెందుకు ఓకే, అది ప్రచారం అదొకటి. ఇంకొకటి వచ్చేసరికి మీరు చూస్తే మీకు హక్కుల బాలగోపాల్ గారు కానీ వీళ్ళు అబద్ధాలు చెబుతారు అని అనేసి ఎవరో అనుకోరు కదా, మరి వాళ్ళ బుక్లోనే రాశారు కదా సింహాద్రిపురం ఎస్ఐని జగన్మోహన్ రెడ్డి గారు కొట్టారు అని అనేసి.
అవును,
ఏది ఆయన అప్పటికి చిన్న ఆయనే, ఆయన అప్పుడు డిగ్రీ స్టూడెంటో ఏదో ఆయన ఏజ్ వచ్చేసరికి, అప్పటికి రాజశేఖర రెడ్డి గారు సీఎం కాల, సింహాద్రిపురం ఎస్ఐని జగన్మోహన్ రెడ్డి గారు కొట్టారు అని అనేసి వారు బుక్లోనే రాశారనమాట. దీని మీద రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వెళ్ళి అడిగితే మీ అబ్బాయిని కొంచెం కంట్రోల్లో పెట్టండి, ఏంటి ఇదివరకే సి ఎస్ఐని కొట్టినోడు అని అనేసి అంటే మా వాడిలో కొంచెం నక్సలైట్ల భావాలు విప్లవ భావాలు ఉన్నాయి అని అనేసి రాజశేఖర రెడ్డి అన్నాడంట వీళ్ళతోటి. అది వీళ్ళు డైరెక్ట్గా చెప్పింది. సో అది మీకు అంతెందుకు నిన్న రీసెంట్గా ఇది Andhra sugars chairman గారు ఆయన చెప్పాడు కదా, ఆయనకి ఈయన జూనియర్ అంట స్కూల్లో, టీచర్లను కొట్టాడంట జగన్మోహన్ రెడ్డి గారు, టీచర్లను కొట్టారని అనేసి ఈయన చెప్తున్నాడు.
Andhra sugars Andhra sugars chairman అండి, మూడు సార్లు టీచర్ని కొట్టాడట.
ఈయన నాకు జూనియరు జగన్మోహన్ రెడ్డి గారు అనేసి,
కానీ అది ఎలా సాధ్యం? ఇప్పుడు ఆయన చదువుకుంది హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ అంటారు.
ఈయన కూడా అక్కడే కదా.
కాదు కాదు, అది ప్రతిష్టాత్మక సంస్థ. ఏదో అల్లాటప్ప ఏదో స్కూల్ అంటే సర్లే రాజశేఖర రెడ్డి అంత పెద్ద వ్యక్తి అది ఇది అని చెప్పేసి కా కాంప్రమైజ్ అవ్వచ్చు, మరొకటి చేయొచ్చు మరొకటి చేయొచ్చు. ఈయన కొట్టినా సరే టీచర్దే తప్పని అవసరం టీచర్ని సస్పెండ్ చేయొచ్చు, తీసేయచ్చు. కానీ హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ లాంటి ప్రతిష్టాత్మక సంస్థలో ఒక టీచర్ని స్టూడెంట్ మూడు సార్లు కొట్టడం, అయినా సరే ఆ స్టూడెంట్ బతికి బట్ట కట్టడం అనేది మరి ఎలా చూడాలి?
మరి అది పవర్ కొన్న ఇదండి ఇది. ఇప్పుడు ఆయన ఏంటి, స్టేట్లో సెంట్రల్లో వాళ్ళ పార్టీ అధికారంలో ఉంది, పిఎం సీఎం వాళ్ళు, ఈయన C L P leader, P C C president, state wide popular figure Rajasekhar Reddy. ఇట్లాంటి పవర్ ముందు స్కూల్స్ ఆనలేవండి. అది ఎంతో ఫైట్ చేయగలిగే కెపాసిటీ ఉన్నోళ్ళు తప్పిస్తే నార్మల్ పీపుల్ నిలబడలేరండి, అది కాంప్రమైజ్ అయిపోతారు. మీకు అంతెందుకంటే గల్లా జయదేవ్ గారు లాంటి పెద్ద ఇండస్ట్రియలిస్టే వదిలిపెట్టి స్టేట్ వదిలిపెట్టి వెళ్ళిపోలేదా?
సో ఎవ అది నార్మల్ వాళ్ళు నిలబడలేరు అనమాట. సో ఇవన్నీ ఆవిడ చెప్పిన తర్వాత ఇవన్నీ గుర్తుకొచ్చినాయి అనమాట. అసలు ఎంత హ్యూమిలియేషను అది అని అనేసి. మీకు అదే నేచర్లో మీరు చూడండి, ఈరోజు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ తల్లి దూరంగా వెళ్ళిపోయింది, ఎందుకు దూరంగా వెళ్ళిపోయింది అని అనేది షర్మిలారెడ్డి గారు ఈరోజు ఇంటర్వ్యూలో చెప్పారనమాట. అలాగే వాళ్ళ చెల్లి షర్మిలారెడ్డి గారు తిడుతున్నారు, అలాగే వాళ్ళ ఇంకో చెల్లి సునీతారెడ్డి గారు తిడుతున్నారు అనమాట.
అవును, షర్మిల కూడా మొన్న చెప్పింది కదా, ఆస్తుల గురించి అడిగితే గోడకేసి కొట్టాడని.
ఆస్తుల గురించి అడిగితే ఏదో డిస్టర్బెన్స్ జరిగింది అని అనేసి అప్పులుగా ఇచ్చినట్టు ఏదో చెప్పారు అని అనేసి ఆవిడ అందనమాట. సో వాళ్ళిద్దరిది ఇది, ఆవిడ ఆ స్టేట్మెంట్ అందో లేదో నాకు సరిగ్గా ఐడియా లేదు, బట్ ఆస్తుల విషయంలో అడిగితే అప్పు కింద ఇచ్చాడు అని అన్నట్టు చూపించింది అనమాట.
అలా అంటే తలను గోడకేసి కొట్టాడు అన్నట్టుగా పేపర్లో వచ్చింది.
అయితే నేను మిస్ అయి ఉంటాను, నేను చూడలేదు అది. ఎనీహౌ వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు తిడుతున్నారు, వాళ్ళ తల్లి దూరంగా వెళ్ళిపోయింది అనమాట. మీకు ఆయన టికెట్లు ఇచ్చిన క్యాండిడేట్స్ని కూడా చూడండి, ఎవరు? అంబటి రాంబాబు గారిని ఆయన అల్లుడు తిడుతున్నారు అనమాట, దువ్వాడ శ్రీనివాసరావు గారిని వారి భార్య, బూడి ముత్యాల నాయుడు గారిని వారి కొడుకు, అలాగే ఇక్కడ విజయసాయి రెడ్డి గారిని వారి బావమరిది, అలాగే ఇంకా ఒకళ్ళిద్దరు ఉన్నారు కూతురు.
భార్య ముద్రగడ పద్మనాభాన్ని కూతురు.
సో సేమ్ అనమాట, సేమ్ రిపీట్ అవుతూ ఉందన్నమాట. ఆయన ఎలాంటి నేచరు అలాంటి వాళ్ళకే ఇది
చేతి దురుసు నోటి దురుసు అన్న వాళ్ళకే ఆయన దగ్గర స్థానం, అంతేనా?
స్థానం అలానే కనపడుతూ ఉంది మీకు. ఈయన ఉండేసి ఇంకా చాలా ధైర్యవంతుణ్ణి మేము ఇది చాలా లోకేష్ గారు ఎమ్మెల్సీగా అయ్యారు ఇది ఇది అని అనేసి మాట్లాడుతూ ఉంటారు. మీకు ఇదే జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ధైర్యం అనేది ఉంటే, ఈయనకి రాజకీయాల పట్ల ఆసక్తి ఉంది కదా, మరి రెండు వేల నాలుగు జనరల్ ఎలక్షన్స్లోనే ఆయన పోటీ చేసి ఉండాల్సింది కదా. ఆయన పోటీ చేయకుండా గెలిచిన రెండు వేల నాలుగులో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నెల రోజులకి వాళ్ళ బాబాయిని రిజైన్ చేయించి ఆ ఎంపీ సీట్లో పోటీ చేయాలని చూశాడు. అతనికి ధైర్యం ఉంటే అక్కడ పోటీ చేయొచ్చు కదా ముందు జనరల్ ఎలక్షన్స్లోనే. ఎందుకు ప్రతిపక్షంలో ఉండడం, పోటీ చేస్తే గెలుస్తామో లేదో అనే నమ్మకం లేక భయపడి పోటీ చేయలేదు. అది కూడా ఎలాంటి నియోజకవర్గం, అది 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 కూడా ఎలాంటి నియోజకవర్గంలో ఆయన భయపడ్డాడు పోటీ చేయడానికి?
ఇప్పుడు అధికారంలోకి వచ్చింది తండ్రి సీఎం.
దాదాపు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి వాళ్ళ కుటుంబం చేతిలోనే ఉంది ఆ సీటు, వాళ్లే గెలుస్తూ ఉన్నారు. అలాగే మీకు పులివెందులకి స్టేట్లో ఎక్కడా లేని రికార్డు ఒకటి ఉంది పులివెందులకి, ఏ నియోజకవర్గానికి లేదు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో. అదేంటంటే పులివెందుల్లో ఒక సామాజిక వర్గం ఓటు నలభై ఆరున్నర శాతం ఉందండి. రెడ్డి సామాజిక వర్గం ఓటు నలభై ఆరున్నర ఉంది. మీకు స్టేట్లో ఏ నియోజకవర్గంలో కూడా ఒకే క్యాస్ట్ ఓటింగు అంత పర్సంటేజ్ లేదు ఎక్కడ. అట్లాంటి నియోజకవర్గంలో ఆయన రెండు వేల నాలుగులో పోటీ చేయడానికి భయపడి ఆ తర్వాత బై ఎలక్షన్స్లో వాళ్ళ తన బాబాయ్ ప్లేస్లో పోటీ చేయాలి అని అనేసి ప్రయత్నాలు చేశాడు అనమాట. వీళ్ళు ధైర్యం గురించి దొడ్డిదారుల గురించి మాట్లాడుతుంటారు. మీకు అదే నా నారా లోకేష్ గారిని చూడండి. లోకేష్ గారిని ఫస్ట్ ఎమ్మెల్సీ అయ్యేటప్పుడు ఆ రోజు చాలామంది ఎమ్మెల్యేలు ఉండేసి, తెలుగుదేశం ఎమ్మెల్యేలు, మేము రిజైన్ చేస్తాం, మా ప్లేస్లో మీరు పోటీ చేసి మంత్రి అవ్వండి అని అనేసి ఆఫర్ చేశారనమాట. మీకు అప్పుడు అధికారంలో ఉన్నారు, చాలా ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు రిజైన్ చేయడానికి, కానీ ఆయన ఇచ్చి ఉన్నారు.
అవును, చాలా సేఫ్ సైడ్ చూసుకొని ఈజీగా గెలవచ్చు కదా.
ఆయన ఉండేసి ఒకటే స్టేట్మెంట్ ఇచ్చారు, నా రాజకీయ జీవితం కోసం వేరొకరి సిట్టింగ్ సీట్ని బలిపెట్టే ఉద్దేశం నాకు లేదు, వేరొకరి రాజకీయ జీవితాన్ని నేను నాశనం చేయను, నేను అటువంటి వ్యక్తిని కాదు అని అనేసి ఎమ్మెల్సీగానే పోటీ చేసి ఎమ్మెల్సీగానే వెళ్ళాడు అనమాట. అలా మీకు అంతటితో ఆగల. మీకు రెండు వేల పంతొమ్మిదిలో కూడా చూడండి, లోకేష్ గారు పోటీ చేస్తారు అని అనేసి వచ్చినప్పుడు వచ్చిన రెండు నియోజకవర్గాలు వైజాగ్ నార్త్ కానీ లేదంటే మంగళగిరి కానీ ఈ రెండిట్లోనే పోటీ చేస్తారు అని అనేసి చెప్పారు. ఈ రెండిట్లోనే మీరు చూస్తే వైజాగ్ నార్త్లో సిట్టింగ్ ఎమ్మెల్యే లేరు. సిట్టింగ్ ఎమ్మెల్యే వచ్చేసరికి రెండు వేల పద్నాలుగులో బీజేపీకి ఇచ్చారు. సో అక్కడ రెండు వేల పంతొమ్మిదికి బీజేపీతో పొత్తు లేదు కాబట్టి అక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరూ లేరు అనమాట. అలాగే మంగళగిరిలో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యే లేరు తెలుగుదేశానికి, గెలిచున్నారు.
అవును, ఎప్పుడో ఒకసారి రెండు సార్లు గెలిచింది అక్కడ.
అలాగే సిట్టింగ్ ఎమ్మెల్యే లేరు, అప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి వైసీపీ నుంచి ఎమ్మెల్యే కాబట్టి.
అవును
సో ఇక్కడేంటి, నా రాజకీయ జీవితం కోసం వేరొకరు సిట్టింగ్ సీట్ లాక్కోవాల్సిన అవసరం నాకు లేదు, అలాంటివి చెయ్యను అని అనేసి ఎమ్మెల్సీకి వెళ్ళినప్పుడు స్టేట్మెంట్ ఇచ్చాడు. అలాగే ఎమ్మెల్యేగా పోటీ చేసేటప్పుడు కూడా దానికే స్టిక్ అయ్యి వాటిల్లోనే ఇది ఎంచుకున్నాడు. మీకు ఆ మంగళగిరిని చూస్తే కేవలం రెండు సార్లే, ఎనభై మూడు ఎనభై ఐదు రెండు సార్లే గెలిచింది తెలుగుదేశం.
అవును. ఆ తర్వాత కూడా నేను వెళ్ళాను మంగళగిరి. చాలామంది చెప్తుంది ఏంటంటే మంగళగిరిలో క్యాడర్ ఉంది కానివ్వండి, పొత్తుల్లో భాగంగా వేరే పార్టీలకు ఎక్కువ అవకాశం ఇవ్వటం వల్ల ఈరోజు ఈ పరిస్థితి తప్ప, లేదంటే కొంత మంగళగిరిలో తెలుగుదేశం రెగ్యులర్గా పోటీ చేస్తుంటే ఈ పరిస్థితి ఉండేది కాదని చెప్పేసి వాళ్ళు కూడా చెప్తున్నారు. అంటే అలాంటి సీట్ని ఎంచుకున్నాడు ఆయన.
అలాంటి టఫ్ సీట్లో ఎదురెళ్ళి పోటీ చేశాడు అతను. సో ఎవరిదే
అంటే కనీసం అక్కడ గెలవపోవడం సంగతి తర్వాత, కనీసం పోటీ కూడా చేయకుండా ఎప్పుడు పొత్తుల్లో వేరే పార్టీకి ఇచ్చేటటువంటి సీట్ని ఎంచుకున్నాడు.
ఎంచుకొని ఎప్పుడు ఏది పంతొమ్మిది వందల ఎనభై ఐదు అంటే దాదాపుగా ఇరవై ఏళ్ల క్రితం గెలిచిన ఇరవై ఏళ్ల క్రితం గెలిచిన సీట్లో ఆయన పోటీ చేశాడు ఎదురెళ్ళి అని అనేసి. అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ముప్పై ఏళ్ల పాటు వాళ్లే కంటిన్యూస్గా ఉన్న నియోజకవర్గంలో కూడా పోటీ చేయడానికి భయపడినా జగన్మోహన్ రెడ్డి ఒకవైపు, ఇట్లాంటి టఫ్ దాంట్లో ఎదురెళ్ళి పోటీ చేసిన లోకేష్ గారు ఒకవైపు, ఎవరు ధైర్యవంతులు, ఎవరు దొడ్డిదారిని తీసుకోవడానికి ప్రయత్నించారు జనం చెప్పాలి కదా.
ఖచ్చితంగా. ఎస్,
అలాగే మీకు సేవా కార్యక్రమాలు కూడా ఇప్పుడు మంగళగిరిలో చూస్తూ ఉంటే ఆయన దాదాపుగా ఇరవై తొమ్మిది పథకాలు ఆయన ఇంప్లిమెంట్ చేస్తానే ఉన్నాడు అనమాట.
అవును అవును అవును.
ఓడిపోయినా కానీ ప్రతిపక్షంలో ఉన్నా కానీ కంటిన్యూస్గా అక్కడే నిలబడి నేను అక్కడే పోటీ చేస్తాను మళ్ళీ అని పోటీ చేస్తున్నాడు. భారీ మెజార్టీతో గెలవబోతున్నాడు అనేది దాదాపుగా అన్ని సర్వేలు ప్రిడిక్ట్ చేస్తూ ఉన్నాయి.
ఎస్
ఆయన చేసిన వర్క్ అలాంటిది అనమాట. సో ఇదనమాట, వీటన్నిటిని బేస్ చేసుకొని ఎవరు ఎటువంటి క్యారెక్టరు ఏంటి అని అనేది ప్రజలందరూ కూడా నిర్ణయించుకొని మంచి వాళ్ళకి మద్దతుగా నిలబడి.
ఎస్.